కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని, లేదంటే ఎన్నికల కోసం వచ్చే నాయకులను ప్రజలు నిలదీయాలని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అన్నారు. పెద్దపల్లి పట్టణంలోని ఎంఐఎం పట్టణ అధ్యక్షులు ముఖ్యంతో పాటు వంద మంది యువకులు ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిక. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. అంతకుముందు పెద్దపల్లి పట్టణంలోని బస్టాండ్ నుండి జెండా వరకు బైక్ ర్యాలీ తీసిన బీఆర్ఎస్ నాయకులు. అనంతరం దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో ఎన్నికల కోసం వచ్చే కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయాలని తెలిపారు. ప్రజలు, యువత మాజీ ముఖ్యమంత్రి నాయకత్వంలోని పనిచేయాలని, మళ్లీ బీఆర్ఎస్ పార్టీని మరొకసారి గెలిపించుకోవాలని యువకులు బీఆర్ఎస్ పార్టీలో చేరడానికి యువకులు, ప్రజలు క్యూ కడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఉప్పు రాజ్ కుమార్తో పాటుగా బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఆయనను హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. వారి అనుచరులను, ఆయన స్నేహితులను అందరినీ కూడా పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరు పార్టీలకు స్వాగతం తెలియజేస్తూ మరి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యం గారిని అభినందిస్తున్నాం. brs party మీద విశ్వాసంతో పార్టీలో చేరినారు. ఎందుకంటే brs party తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు కొట్లాడినటువంటి పార్టీ. brs party వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా పద్నాలుగు సంవత్సరాలు పనిచేసి ప్రాణాన్ని పణంగా పెట్టి రాష్ట్రాన్ని సాధింపజేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం అంటేనే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, అన్ని మతాలు, అన్ని కులాల సమాహారం తెలంగాణ రాష్ట్రం.
पिछले नौ साल में जितना काम हुआ आप देख सक देख सकते हैं। मौजूदा हुकूमत आकर तकरीबन दो साल या ढाई साल हो चुके हैं, आज तक भी कुछ डेवलपमेंट का काम नहीं है। आपको मैं चंद चीजें बताते हुए चलता हूं, जैसे कि मिनी टैंक बंड चेरुगड्डा था, क्या था? कुछ नहीं था। सिर्फ और सिर्फ बीआरएस की गवर्नमेंट में जनाब दासरी मनोहर रेड्डी साहब की क़यादत में आज उसको एक अच्छे शक्ल दी गई। वहां पर पेद्दापल्ली की तमाम अवाम आके कुछ वक्त अपने बच्चों के साथ खेल रहे हैं। ऐसे तमाम चीजें बीआरएस की गवर्नमेंट में, बीआरएस की हुकूमत में ही उसी चीज को नजर में रखते हुए आज हम brs party में शामिल हुए हैं।